జాతిపిత మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా గుండ్లపల్లి ఎంప్లాయిస్ హెల్పింగ్ హ్యాండ్స్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. పిడుగురాళ్ల మదీనా వృద్ధాశ్రమంలో గాంధీ జయంతి రోజున సుమారు ముప్పై మంది వృద్ధులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో గుండ్లపల్లి ఎంప్లాయిస్ హెల్పింగ్ హ్యాండ్స్ సలహాదారులు షేక్ అడవి మహమ్మద్ Jani, assistant sub inspector of police వారు హెల్పింగ్ హ్యాండ్స్ అసోసియేషన్ ద్వారా స్వాతంత్ర సమర యోధులను స్మరించుకుంటూ ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించడం చాలా సంతోషకరంగా ఉందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో దాచేపల్లి రహీం, గండు మస్తాన్పల్లి, దాచేపల్లి సుభాని, దాచేపల్లి హుస్సేన్ పలువురు సభ్యులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. మన గుండ్లపల్లి helping hands association employees group నుంచి ఈరోజు గాంధీ జయంతి పురస్కరించుకొని మన పిడుగురాళ్ల మదీనా వృద్ధుల వికలాంగుల అనాథాశ్రమం నుండి మనం ఈరోజు నిరుపేదలకి అనాథలకి భోజనం ఏర్పాటు చేయటం జరిగింది. అయితే ఇది మొదటిసారి మనం ఇప్పటి వరకు మన గ్రామంలోనే ఇటువంటి సేవా కార్యక్రమాలు చేసుకున్నాము. మొదటిసారిగా ఈరోజు ఈ పట్టణంలో మనకు దగ్గర ఉన్న పట్టణంలో అనాథ శరణాలయాన్ని ఎంచుకొని గాంధీ జయంతి పురస్కరించుకొని ఈ భోజనం వసతి భోజనం కార్యక్రమం ఏర్పాటు చేశామండి. మా ఈ గ్రూపు రెండు వేల ఇరవై రెండు నుంచి స్టార్ట్ అయ్యి ఇప్పటి వరకు నిర్విరామంగా సేవా కార్యక్రమాలు చేస్తూనే ఉన్నది. మన రెండు వేల ఇరవై రెండులో స్టార్ట్ అయిన మన గ్రూపు మన గ్రామంలోనే ఇప్పటి వరకు సేవా కార్యక్రమాలు చేసినామండి. బ్లడ్ డొనేషన్ క్యాంపులు పెట్టాము, ఐ క్యాంపులు పెట్టాము, మెడికల్ క్యాంపులు పెట్టాము, గ్రామంలో పేదలకు నిత్యావసర సరుకులు పంపిణీ చేశాము. ఇటువంటి కార్యక్రమాలు చాలా చేశాము. అందులో భాగంగానే ఈరోజు గాంధీ జయంతి పురస్కరించుకొని ఈ పట్టణంలో అనాథ శరణాలయంలో భోజనం వస్తువు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్య ఈ ఫ్యూచర్లో భవిష్యత్తులో కూడా ఇటువంటి కార్యక్రమాలు ముందు ముందు చేస్తాము. మా గ్రూప్ నుంచి చాలామంది ముందుకు వస్తున్నారు, మన గ్రూప్కు సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఈరోజు ఈ కార్యక్రమానికి కూడా మన గ్రూప్ సభ్యుడు అయిన గుత్తికొండ మహాబూబ్ సుబాని గారు వాళ్ళ కీర్తిశేషులు తండ్రి గారు మరియు తల్లిగారి పేరు మీద ఈరోజు కార్యక్రమం చేపట్టాము. మన గ్రూప్లో ఎవరో ఒకళ్ళు ఇటువంటి కార్యక్రమాలకి ముందుకు వస్తున్నారు. మన గ్రూప్ నుంచి మనం ఈ కార్యక్రమాలు చేస్తున్నాము. ముందు ముందు కూడా ఇటువంటి కార్యక్రమాలు నిర్విరామంగా కొనసాగిస్తామని తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలుపుతున్నాము.
నమస్కారం అండి. నా పేరు షేక్ జమీలా, పిడుగురాళ్ల, లెలిన్ నగర్ మూడో లైను. గుళ్ళపల్లి నుంచి ఈరోజు హెల్పింగ్ హ్యాండ్ సొసైటీ నుంచి ఈ జాబ్ చేసే వాళ్ళంతా ఒక గ్రూప్గా ఉండి ఈ రెండు వేల మూడో సంవత్సరం కాడి నుంచి ఈ రెండో సంవత్సరం కాడి నుంచి వీళ్ళు ఒక గ్రూప్గా ఏర్పడ్డారు. ఏర్పడి వాళ్ళ ఊళ్ళోనే కార్యక్రమాలన్నీ చేస్తున్నారు. వాళ్ళకి ఏది చేయాలనిపిస్తే వాళ్ళు పేదోళ్ళకి అందరికీ చేపిస్తున్నారు.
ఈరోజు మా ఆశ్రమానికి వచ్చారండి. ఆ మా ఆశ్రమానికి వచ్చి పెద్దోళ్ళ అందరికీ అందరితో మాట్లాడి కలిసి మాట్లాడి భోజనాలన్నీ పెట్టి ఈ ఆశ్రమం కడుతున్నామండి కొత్తగా. ఈ ఆశ్రమం కలిగి కూడా చూసి ఏదో వాళ్ళకి తోసింది సాయం వాళ్ళు చేస్తున్నారు. మీరు టీవీ చూసిన వాళ్ళంతా పెద్ద మనుషులు చేసుకొని ఏదన్నా మా ఆశ్రమానికి సాయం చేయమని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
పప్పు వేయండి, ముందు కర్రీ చేయండి.
దాలి సోబి
కూర్చో, ఏం కావాలి? వాటర్ ఉందా?
ఎంతగానో వేసుకుంటే ఇబ్బంది ఏం లేదు.
పప్పు పప్పు.